హాయ్ అండి, ఫాస్ట్గా అయ్యే best lunch box recipe potato bath చేద్దామా? దీనికోసం ముందుగా అన్నం పొడి పొడిగా వండి పెట్టుకోవాలి. నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవాలి. పప్పులు వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసిన తర్వాత పొడుగా కోసిపెట్టుకున్న ఉర్లగడ్డ ముక్కలు వేసుకొని బాగా కలిపి మూత పెట్టాలి. రెండు నిమిషాల తర్వాత చూస్తే ఉర్లగడ్డ ముక్కలు బాగా ఎర్రగా వేగినాయి కదండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ వాంగిబాత్ పౌడర్ వేసుకోవాలి. దీని ప్రిపరేషన్ కూడా నేను ఫర్దర్ వీడియోస్లో షేర్ చేస్తాను. తప్పకుండా ఛానల్ ఇలాగే ఫాలో అవుతూ ఉండండి. బాగా కలిపిన తర్వాత కొద్దిగా కారం పొడి, తగినంత ఉప్పు వేసుకోవాలి. అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత చూస్తే ఉప్పు, కారం, మసాలా ముక్కలకు బాగా పట్టింది. ఇప్పుడు పొడి పొడిగా వండిన అన్నం చల్లార్చుకొని చేసి పెట్టుకున్న తాళింపును ఈ రైస్కు సరిపోయేంతగా వేసి కలిపితే చాలా రుచిగా ఉండే potato bath రెడీ అవుతుంది. పిల్లలు పొటాటో బాగా ఇష్టపడతారు కాబట్టి ఇలాగ లంచ్ బాక్సులకు చక్కగా చేసి పెట్టొచ్చు. Thanks for watching.